Hello guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు థర్స్డే అండి. నేను యాక్చువల్లీ ఈరోజు ఇంట్రో థర్స్డే ఇస్తున్నాను అనమాట. Because Wednesday రోజు నేను ఎలాంటి వీడియో అయితే పోస్ట్ చేయలేదు. ఎందుకంటే చూస్తున్నారు కదా, నా వాయిస్ చాలా గరగరగా వస్తుంది కదా. కొంచెం మొన్న భోగిపళ్ళు పోసేటప్పుడు రెండే రెండు తిన్నాను భోగిపళ్ళు, ఇంకా అంతే. నాకు గొంతు అయితే నసనసగా చాలా కంఫర్ట్గా లేదనమాట, ఏదైనా మాట్లాడాలన్నా కూడా. సో అందుకోసం నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు అండ్ వీడియో కూడా ఏం ఎడిట్ చేయలేదు. సో ఈరోజు వీడియో ఎడిట్ చేస్తున్నాను. అండ్ ఒకరోజు వీడియో పోస్ట్ చేయకపోయినా అదొక ఎంప్టీ ఫీలింగ్ లాగా వస్తుంది. సో ఈరోజు పోస్ట్ చేయలేదు కదా అని చెప్పేసి. అండ్ ఈవెన్ నేను షార్ట్స్ అయినా సరే ఏదో ఒకటి పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో అందరు కనుమ రోజు బాగా మంచిగా నాన్ వెజ్ తిని మంచిగా ఎంజాయ్ చేసి ఉంటారు కదా. సో నేనైతే ఇంట్లో చికెన్ది ఫ్రై చేశాను. యాక్చువల్లీ నేను chicken biryani చేద్దామని చెప్పి రెడీ చేశాను. సో తెచ్చిన తర్వాత ఎప్పుడు ఇంట్లోనైనా ఇంకా బయటకు వెళ్దాము అని అంటే, సో ఇంట్లో అట్లే పెట్టేసి ఈవినింగ్ ఫ్రై చేసి పెట్టాను అనమాట. ఇంకా బయటకు వెళ్ళి పిల్లలతో పాటు కొంచెం అట్లా వెళ్ళి తినేసి వచ్చాము. సో ఎక్కువ శాతం ఏం తినమండి, ఏదో లైట్గా అట్లా పిల్లల కోసం అనేసి అట్లా బయటకు వెళ్ళి తినేసి వస్తుంటాం అంతే. సో రెగ్యులర్గా వెళ్తాము అట్లా ఏం లేదు, ఎప్పుడో ఒకసారి వెళ్తాము. అది నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను అనమాట. సో కనుమ రోజు పోస్ట్ చేయాల్సిన వీడియో ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఓకేనండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. And one more thing, I need to say something because చాలామంది వీడియో చూస్తున్నారో లేదో నాకు తెలియదు కంటిన్యూగా. సో దాంట్లో సగం చూసేసి మళ్ళీ కింద కామెంట్ అయితే పెడతారు. కొంచెం కామెంట్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. ఇంతకు మించి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, because నాకు కొంచెం ఫ్రస్ట్రేషన్ ఎక్కువ అనమాట. నేను ఏది అంటే ఎక్కువగా సీరియస్గా తీసుకోను, అందుకోసం కామెంట్స్ కొంచెం చూసి పెట్టండి, ఓకేనా? సో ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో కనుమ కదా, ఏంటి ఫస్ట్ నాన్ వెజ్ పెట్టకుండా టీ చూపిస్తుందని అనుకుంటున్నారా? సో స్టార్టింగ్ మనం ఎర్లీ మార్నింగ్ టీతోనే కదా స్టార్ట్ చేస్తాము. యాక్చువల్లీ నేను 2 డేస్ నుంచి టీ కాఫీలు ఏం తాగట్లేదండి. Because నేను టీ కాఫీలు అండ్ మనకి ప్రాపర్ డైట్ అనేది లేకుండా వెయిట్ గెయిన్ అయిపోతున్నాను అనమాట. సో దానివల్ల నేను టీ అయితే బంద్ చేసి కొంచెం గ్రీన్ టీ అట్లా తీసుకుందాం అనుకున్నాను. 2 డేస్ అదే మైనంగా తీసుకున్నానులేండి గ్రీన్ టీనే. బట్ ఇంకా కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అట్లా వచ్చింది కదా, అండ్ బాడీ పెయిన్స్ వచ్చినట్లు అనిపిస్తుంది. ఈ టైంలో అల్లం చాయ్ అయితే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి అల్లం చాయ్ పెట్టుకుంటున్నాను. ఎట్లయినా సరే ఫైనల్లీ నా డైట్ అనేది కంటిన్యూగా చేయలేకపోతున్నాను అండి. సో అప్పుడప్పుడు గ్యాప్ వస్తూ ఉంటుంది. ఒక 2 డేస్ అయితే మంచిగా కంటిన్యూగా చేశాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ breakfast ఎంత కనుమ పండుగ అయినా సరే చికెన్ తీసుకొని వస్తాను. దోశలోకి కొంచెం కర్రీ చేసేసి అండ్ కొంచెం biryani చేయమని చెప్పారనమాట.
సరేలే ఇంకెక్కడ బయట లేదు కదా, ఇంక ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని చెప్పి నేను కూడా ఓకే అని చెప్పాను. బట్ ఫైనల్లీ ఏదైనా మనం అనుకుంటే అది అటర్ ఫ్లాప్ అవడంలో నెంబర్ 1 అనమాట. అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్లు ఉంటుంది. సో ప్రస్తుతానికైతే నేను ఇక్కడ టీ పెట్టుకొని తాగిన తర్వాత కొంచెం ఆలోచిస్తున్నాను, because పిల్లలు చాయిస్ కదా, పిల్లలు ఏది చెప్తే అది అన్నట్లు. సో ఎప్పుడు ఇంట్లోనే చేస్తాం కదా, ఎందుకులే ఇంకా ఈరోజు బయటకు వెళ్దాము అని చెప్పారు. తెచ్చిన తర్వాత చెప్పారనమాట. అందుకోసం నేను దాన్ని కొంచెం మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేశాను. సో ఈవినింగ్ కన్నా పనికొస్తుందని చెప్పేసి. అండ్ ఇక్కడ పల్లి చట్నీ అయితే నూరుతున్నాను. సో మార్నింగ్ breakfast కి ఈ చట్నీ బాగానే ఉంటుందండి, కొంచెం ఒదుగుతుంది మనకి పచ్చి కొబ్బరి అట్లా వేస్తే కొంచెం ఒదుగుతుంది. లేకపోతే నేను ఎక్కువ శాతం టమాటా చట్నీ అట్లా వేస్తూ ఉంటా దోశలోకి, అది కూడా టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. సో పచ్చి కొబ్బరి నేను కలసం మీద తీసాను కదా, సో ఆ కొబ్బరి అయితే ఉంది. ఆ కొబ్బరి, కొన్ని పచ్చిమిరపకాయలు, పల్లీలు, పప్పులు ఇవన్నీ వేసేసి కొంచెం అల్లం ముక్క కొంచెం వేసుకోవాలి. కొంచెం పచ్చికరివేపాకు వేసేసి మిక్సీ పట్టేస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు, మనకి హోటల్స్లో కూడా ఇలానే చేస్తూ ఉంటారనమాట. బై the by నా వాయిస్ అయితే ఇగ్నోర్ చేసేయండి, చాలా అంటే చాలా డిస్టర్బెన్స్ అవుతుంది కదా. యాక్చువల్లీ మనం చట్నీ పోపు పెట్టకుండా కూడా సరిపోతుంది, బాగానే ఉంటుంది. బట్ పోపు పెడితే కొంచెం టేస్ట్, ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది మంచిగా చట్నీకి పడుతుంది. తినేటప్పుడు మనం ఎండుమిర్చి ఉంటుంది కదా, అది టేస్ట్ బాగుంటుంది అనమాట. సో దానికోసం ఇప్పుడు నేను కొంచెం పచ్చికరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇంట్లో ఉన్నప్పుడు మటుకు breakfast కొంచెం లేట్గానే చేస్తాను, పిల్లలు లేట్గా లేస్తారు కాబట్టి. సో మీరేం చేశారు చెప్పండి కనుమ రోజు? అండ్ అందరూ మంచిగా నాన్ వెజ్లే చేసుకుని ఉంటారు కదా. ఎక్కువ శాతం ఇది పెద్ద పండగ అని ఇక్కడ చేయరు. మా ఊరు సైడ్ అయితే మంచిగా చేస్తారండి, ఒక రేంజ్లో చేస్తారు. చెప్పాను కదా ఊరు వెళ్ళాల్సింది క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పేసి ఏదో సింపుల్గా అట్లా చేసేసుకుంటున్నాం అనమాట. అండ్ అమ్మ వాళ్ళు కూడా ఏం చేసుకోవద్దండి, ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో నాటుకోళ్ళు ఉన్నాయి కదా. అండ్ నేను భోగి రోజు మీకు ఒక కోడి అయితే చూపించాను చూడండి. సో ఇది ఈరోజు మన కనుమ రోజు ఫెస్టివల్ అనమాట, అందుకే నేను దీని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో కోళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడ కోడిని కోస్తాము, ఏం చేసుకోవద్దని చెప్పారు.
సో నాటుకోడి టేస్ట్ బాగుంటుంది, కానీ పిల్లలకి అలవాట్లేదు కదా, పిల్లలు అయితే తినరు అనమాట నాటుకోడి. అండ్ వాళ్ళ కోసం సపరేట్ చికెన్ అయితే తెప్పించాను అనమాట. అండ్ ఎంత చేసినా కూడా ఇంట్లో పిల్లలు అయితే బయట తిందామని ఇంకా మారాన్ చేస్తూ ఉంటారు. సో ఈరోజు కనుమ కదండి, మళ్ళీ రేపటి నుంచి యథామామూలే మన వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడు మటుకు కొంచెం లేట్గానే లేస్తాను, because night times కొంచెం లేట్ అయిపోతుంది. అండ్ నా ఫేస్ మొత్తం స్వెల్లింగ్ వచ్చేసింది, నైట్ కొంచెం లేట్ నైట్ అయిపోయింది కదా పడుకునేసరికి. సో అందుకోసం అంటే కొంచెం కాఫ్ లాగా వస్తుంది, నైట్ పడుకున్నప్పుడే ఎక్కువ వస్తుంది అనమాట.
మరి లేస్తే అట్లా ఏం అనిపించదు. అందుకే చాలా చాలా సఫర్ అవుతున్నాను కాఫ్కి. స్టెప్సిల్స్ అండ్ కాఫ్కి సంబంధించిన సిరప్స్ అన్నీ వేసుకున్నా కూడా అక్కడికక్కడికి ఉంది. అండ్ ప్రస్తుతానికి నా వాయిస్ వింటున్నారు కదా, సో ప్రస్తుతానికి నా వాయిస్ అయితే ఇప్పుడు ఇట్లా ఉంది. 2 డేస్ నుంచి అయితే బాగా సఫర్ అయి ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళు కూడా పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళు ఇంకా breakfast ఏం చేస్తారులే అని చెప్పేసి దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ దోశ పిల్లలకు కూడా ఇచ్చి పంపిద్దామని చెప్పేసి. అండ్ ఇంకా హాలిడేస్ కాబట్టి పిల్లలు ఎక్కువ శాతం ఆడి ఆడి ఆకలి ఎక్కువ వేస్తుంది. సో రైస్ ఐటమ్స్ ఎక్కువ తినరండి మా ఇంట్లో. ఇంకా ఇట్లా breakfast కానివ్వండి, ఏమైనా స్నాక్ ఐటమ్ అట్లాంటివి అయితే మంచిగా ఇష్టపడతారు. సో చట్నీ చూసారా ఎంత యమ్మీగా ఉందో. దీంట్లో మనకి పచ్చి కొబ్బరి పడుతుంది కదా, పచ్చి కొబ్బరి అల్లము, సో టేస్ట్ వేరే లెవెల్ అనమాట. సో ఎప్పుడైనా ట్రై చేయకుంటే ఇట్లా ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. సో చట్నీ సూపర్గా ఉంటుంది. మనం ఎప్పుడైనా దోశ మనం బయటకు వెళ్ళినప్పుడు breakfast దోశనే ఎక్కువ శాతం ఆర్డర్ ఇస్తాం కదా, ఎందుకంటే అది చూడడానికి కలర్ఫుల్గా అనిపిస్తుంది అండ్ టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. సో ఏం లేదండి, మనం ఇంట్లో కూడా మంచిగా టేస్ట్గా చేసుకోవచ్చు. అండ్ కలర్ కూడా కలర్ఫుల్, మనకు హోటల్ స్టైల్ ఎలా ఉంటుందో అలా కలర్ఫుల్గా కూడా వస్తుంది. సో దీంట్లో మనం దోసపిండి నానేసేటప్పుడు దీంట్లో కొంచెం సగ్గుబియ్యం యాడ్ చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది అండ్ క్రిస్పీనెస్ ఎక్కువ వస్తుంది అనమాట. అండ్ దాంతోపాటు మనం మిక్సీ పడతాం కదా, మిక్సీ కానివ్వండి లేకపోతే గ్రైండర్లో వేసేటప్పుడు కొంచెం అటుకులు కానివ్వండి, బొరుగులు ఉంటాయి కదా, సో అవి కొంచెం నానబెట్టి వేస్తే కూడా కలర్ అనేది మంచి కలర్ వస్తుంది. సో దీంట్లో నేను అంటే ప్రతిసారి నేను దోసపిండి నానేసేటప్పుడు కొంచెం మెంతులు అండ్ సగ్గుబియ్యం అయితే యాడ్ చేస్తాను కంపల్సరీ, అండ్ కొంచెం క్రిస్పీగా ఉంటుందని చెప్పేసి. అండ్ మనం స్పాంజ్ దోశ వేసుకునేటప్పుడు మటుకు సగ్గుబియ్యం అనేది స్కిప్ చేసేస్తే సరిపోతుంది. సో ఫైనల్లీ దోశ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అది కూడా మేము ఎక్కువ శాతం ఇంట్లో ఉన్నప్పుడే దోశ అనేది ప్రిపేర్ చేస్తుంటాం అనమాట. సో మా వారు breakfast చేసేసి ఇంకా బయటకు వెళ్ళి ఏమైనా తీసుకొని వస్తా అని చెప్పారు. సో అందుకోసమే ఫస్ట్ వాళ్ళకి పెట్టేసి పక్కన దొబ్బేస్తే తర్వాత మనం పూజ అయితే ఉంటుంది కదా, మనం మళ్ళీ నాన్ వెజ్ అవి చేసిన తర్వాత నాన్ వెజ్ చేసి తింటాం కదా, సో తర్వాత మనం పూజ చేయడానికి వీలుండదండి. సో అందుకోసం ఫస్ట్ తను breakfast చేసి బయటకు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ నేను పూజ అయితే స్టార్ట్ చేశాను. కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను అనమాట, ఎందుకంటే కనుమ రోజు కొంచెం బద్ధకంగా ఉంటుంది కదా, ఇంకా ఆల్రెడీ ఇంక మనకి last day holiday, so next day మళ్ళీ ఆఫీస్ ఉంటుంది అన్న ఇంటెన్షన్తో సరిగ్గా నిద్ర పట్టదు. అండ్ మార్నింగ్ లేచేటప్పుడు ఫ్రెష్గా అయితే ఏమి ఉండదు అనమాట. సో ఈరోజు నేను కొంచెం టాటాయిస్ ఉంటుంది కదా ఎంట్రన్స్లో, అది కొంచెం క్లీన్ చేసేసి దీంట్లో ఫ్లవర్స్ అయితే పెట్టాను. ఫ్లవర్స్ పెట్టిన 1 or 2 days బాగుంటుందండి. నెక్స్ట్ డే నుంచి మళ్ళీ అవి వాడిపోతాయి కదా, అవి చీకటిగలు వచ్చేస్తాయి. అవి వచ్చేలోపే మనం తీసేస్తే బెస్ట్ అని నా ఇంటెన్షన్. సో అందుకోసం నేను ప్రతిసారి 2 డేస్కి ఒకసారి ఫ్లవర్స్ అవి మారుస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ మనం పూజ గదికి దగ్గరలో రామ్ కాబట్టి సో ఇప్పుడే పూజ అనేది కంప్లీట్ చేసేస్తాను. అండ్ నేను ఆ పూలు కూడా చామంతి పూలు ఉంటాయి కదా, అవి నేనే మాల కుట్టేసుకుంటానండి. ఆకు తెచ్చుకుంటాను అండ్ పూలు తెచ్చుకుంటాను, నేనే మాల కుట్టేసుకుంటాను అనమాట. సో ఇక్కడ చికెన్ తెచ్చిన తర్వాత నేను మ్యారినేట్ చేసి పెడుతున్నాను. మ్యారినేట్ చేసిన తర్వాత చెప్తున్నారనమాట, సో బయట తిందామని చెప్పేసి. It's okay, ఇది biryani కాకపోయినా ఫ్రైకి అయితే బాగుంటుంది. సో ఫ్రైకి అయితే ఈవినింగ్ కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. యాక్చువల్లీ నేను biryani కి అని చెప్పాను కదా, ఇంక ఇది క్యాన్సిల్ అయిపోయి ఈవినింగ్ ఫ్రైకి అయితే అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి కనుమ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, మేమైతే బయటకు వెళ్ళి ఇట్లా లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ ప్రాసెస్ మీకు తెలుసు కాబట్టి ఇంకా నేను మళ్ళీ ఏం సపరేట్గా షేర్ చేయట్లేదు. సో ఇది మేనేజ్ చేసి ఈవినింగ్ చేసేస్తాను కాబట్టి ఇంకా ఈ రెసిపీ ఏం షేర్ చేయట్లేదండి. సో ఇది అయిపోయిన తర్వాత మేము ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి హోటల్కి అయితే వచ్చేసామన్నమాట. చాలామంది షార్ట్లో చూసి ఎక్కడున్నారా కానీ కామెంట్ చేశారు. ఇది రెస్టారెంట్ అండి. నాకు ఇక్కడ ఒకటే biryani మంచిగా నచ్చుతుంది అనమాట. చాలా స్పైసీగా మనకి ఎలా కావాలంటే అలా చేసిస్తారు. సో కొంచెం స్పైసీగా అండ్ మనకి టేస్ట్ ఎలా కావాలంటే మనకు తగ్గట్టుగా చేస్తారు. తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ. కానీ biryani ఇక్కడ ఒకటే బాగుంటుంది. ఇంతకు ముందు గుర్తు పెట్టుకునేంతగా తెచ్చా చూడండి తాడిపత్రి biryani. సో అది నా లైఫ్లో మర్చిపోలేను. అది biryani అనరు, కుష్కా కూడా తక్కువే. సో అంత చండాలంగా ఉంది అని నాకు అనిపించింది కాబట్టి నేను దానికి ఎక్కువ వెళ్ళను. ఆల్రెడీ అమ్మ వాళ్ళు కాల్ చేస్తున్నారు, ఎక్కడున్నారు ఏంటి రాలేదు అని చెప్పేసి. కానీ పిల్లలు నాటుకోడి అది ఎందుకో తెలీదు, అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా అది, అందుకోసం వాళ్ళకి ఎక్కువ ఇష్టం ఉండదన్నమాట. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా మటన్ చికెన్ ఇలాంటి, అంటే I mean mutton నాటుకోడి ఫిష్ ఇలాంటివి ఏం ఎక్కువ తినరు. సో ఓన్లీ biryani ఇది ఎక్కువ ఇష్టపడతారనమాట. సో ఎప్పుడో వాళ్ళకు ఎప్పుడో ఒకసారి తినేది, అందుకోసం ఇంకెందుకులే అని చెప్పేసి తీసుకొని వచ్చాను. మా వాడైతే ఫుల్గా తినేస్తున్నాడు అనమాట, అంటే అంత ఇష్టము. సో వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు మటుకు చాయిస్ వాళ్ళదే, ఇంకా మనమేమి అడ్డం చెప్పకూడదు. అండ్ నాకు కూడా కొంచెం చెప్పాను కదా త్రోట్ ఇన్ఫెక్షన్ ఉందని చెప్పేసి, కొంచెం లైట్గా అది biryani తినేలోపు గొంతంతా మంట లేచినట్లు అనిపించింది. సో ఏదో కొంచెం అలా తినేసి ఆ కనుమ అనేది అలా ఫినిష్ చేసేసామన్నమాట. సో చాలా బాగా కనుమ అయితే కనుమ ఫెస్టివల్ చాలా బాగానే సెలబ్రేట్ చేసుకున్నాం. సో ఎక్కువ శాతం అమ్మ వాళ్ళ ఇంట్లోనే స్పెండ్ చేసాం, కొంచెం దగ్గర కాబట్టి మీకు ఏమంత అనిపించలేదు. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, అక్కడ తినడం, మళ్ళీ ఇంటికి వచ్చేయడం, అదే అండి. నాకు కూడా అనిపిస్తుంటుంది ఇట్లా ఫెస్టివల్స్ ఇట్లా డైలీ వస్తే బాగుండు, ఎంచక్క ఇంట్లో వంట చేయడం మానేస్తే బయట తినొచ్చు కదా అని అనిపిస్తుంది. కానీ ఎంత బయట తిన్నా ఏం చేసినా ఇంటికి రావాల్సిందే, ఇంట్లో వంట పని తప్పదు కదా.
ఏదో ఆరో 2 days అయితే మంచిగా రెస్ట్ తీసుకున్నానండి. సో బాగానే కనుమ అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేశారనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, సో మర్చిపోకుండా. అండ్ ఈవినింగ్ వచ్చిన తర్వాత మార్నింగ్ వేసిన దోశ బ్యాటర్ అయితే ఉంది కదా, సో అదే మళ్ళీ ఇంకా చికెన్ కర్రీ చేసేసి దోశ అయితే చేసేసాను అనమాట. సో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు dosa chicken combination. So afternoon biryani తిన్నారు కదా, ఎంత బయట తిన్నా కూడా అదేంటో తెలీదు, ఒక రకమైన టమ్మీ ఫుల్ అయిపోతుంది. వాటర్ క్వాంటిటీ ఎక్కువ తీసేసుకుంటాం అనమాట బయట ఫుడ్ తిన్నప్పుడు.
ఆఫ్టర్నూను biryani తినొచ్చినాం కదా, అందుకు కొంచెం హెవీగా ఉంది. చికెన్ కూడా మగ్గ ఇచ్చి పెట్టినాను కాబట్టి అది కొంచెం చికెన్ ఊరికే అట్లా ఫ్రై చేస్తున్నాను, దోశలోకి పిల్లలు తింటారని చెప్పేసి. అండ్ నా వరకు అయితే నేను చట్నీ వేసుకుంటున్నాను. సో ప్రస్తుతానికి ఏదైనా బయట తినేసి వస్తే కొంచెం హెవీగా అనిపిస్తుంది కడుపులో. సో ప్రస్తుతానికి ఇప్పుడు వేడి వేడి దోశలు అయితే వేసిస్తున్నాను అందరికీ.
సో పిల్లలు కూడా ఎక్కువ శాతం తినము, ఇంకా దోశ ఒకటి వేసి ఇచ్చేయమంటే ఇట్లా దోశ బ్యాటర్స్ సేఫ్ జోన్లో పెట్టుకోవడం నాకు కూడా మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడప్పుడు పిల్లలు ఏం అడుగుతారో తెలియదు, రైస్ అయితే తినరు. ఆఫ్టర్నూన్ ఎక్కువ తినేసి వచ్చారు కాబట్టి ఇంకా రైస్ తినమని చెప్పారనమాట. And chicken curry and dosa అయితే వేసి ఇచ్చేస్తున్నాను. సో అదండి కనుమ రోజు మేము సింపుల్గా ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే as usual like, share, comment చేయండి. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేశారనేది కూడా కామెంట్ సెక్షన్లో కంపల్సరీ షేర్ చేసుకోండి. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చిందని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys.